AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోశాలలో ఉన్న గోవులు వర్షానికి తడిసి ఎండకు ఎండుతూ సరైన వసతులు లేక తీవ్ర అనారోగ్యానికి గురవుతూ ఉన్నాయని గోశాల నిర్వాహకులు తక్షణమే రాజీనామా చేసి నూతన కమిటీని నియమించి గోమాతలను కాపాడాలని సాధు సంతులు తొర్రూరు పట్టణంలోని స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి గెస్ట్ హౌస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం స్థానిక అమరవీరుల స్తూపం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోశాల వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి డాక్టర్ గుమ్మడివెల్లి శ్రీనివాస్ మాట్లాడారు. తొర్రూరు గోశాల దుస్థితిపై అధికారులు స్పందించి నిర్వాహకులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గోశాల అకౌంట్లో ₹1,00,000 ఉన్నప్పటికీ గోమాతల సంరక్షణ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా కేవలం వ్యాపార ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారని ఆరోపించారు. ఇప్పటికైనా గోశాల నిర్వాహకులు తక్షణమే స్పందించి గోమాతల సంరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సాధు సంతుల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ మఠాలకు చెందిన స్వామీజీలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి ఎవరికి వాళ్ళు రసీదు బుక్కులు కొట్టించుకున్నటువంటి ఆ రసీదు బుక్కులను ఎవరికి వాళ్ళు పంచౌట్ చేస్తూ దాదాపు కొన్ని కోట్ల రూపాయల యొక్క ఫండ్ గోల్మాల్ జరుగుతుంది. మరియు ఆ ఫండ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి గోమాతలను అత్యంత భయంకరమైనటువంటి కిరాతకంగా హింసిస్తున్నారు. ఎండకెండి వానకు నాని మొత్తం అక్కడ పురుగులు పట్టినటువంటి కాళ్లతోటి గోమార్లు పట్టినటువంటి గోమాతలు ఇక్కడ హింసిస్తున్నారు. సో దయచేసి అధికారులు మరియు అనధికారులు దయచేసి తొర్రూరులోని యొక్క గోశాలను పట్టించుకోవాలి. ఈ యొక్క అక్రమార్కులు 12 సంవత్సరాల నుంచి కేబినెట్ మీటింగ్ పెట్టకుండా, జనరల్ బాడీ పెట్టకుండా ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద భౌతిక దాడి చేయడము మరియు హింసించడము, బ్లాక్మెయిల్ చేయడము, బెదిరించడము, అంతు చూస్తామనడము ఇలా జరుగుతుందండి. దయచేసి పెద్దవాళ్ళందరూ రక్షించాలి, ఆ యొక్క గోమాతలను రక్షించాలి. జై గోమాత.
వాళ్ళ పేర్లు చెప్పండి సార్, వాళ్ళ పేర్లు రాలే.
ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో శ్రీ చల్వాది సత్యనారాయణ గారు పాత ప్రెసిడెంట్ అండి, మరియు వంగపల్లి రాజలింగం గారు, మరి ఇప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి పేరుమాన్ల చక్రపాణి గారు, మచ్చ సురేష్ గారు, మచ్చ సోమయ్య గారు, ఇలా కొంతమంది దుర్మార్గులు ఇక్కడ మొత్తం తయారై సుమారు 12 సంవత్సరాల నుంచి క్యాబినెట్ మీటింగ్ పెట్టకుండా మరియు డబ్బులు మొత్తం వసూలు చేసి గోవులను హింసిస్తున్నారు. కనీసం రేకుల షెడ్ కూడా మేము డబ్బులు ఇచ్చాము, రేకులు వేయమని చెప్పి రేకుల షెడ్ కూడా లేదు. వర్షానికి నానుతూ ఎండకు ఎండుతూ ఆ గోమాతలను బాగా పాడు చేస్తూ ఉన్నారండి. కాబట్టి దయచేసి ఆ గోవులను మీరు రక్షించాలి. మరియు గోవుల యొక్క బాధను మేము చూడలేకుండా ఇక్కడ అఖిల భారత హిందూ మహాసభ నుంచి మేము దేశవ్యాప్తంగా ఇక్కడికి తొర్రూరుకు వచ్చాము. ఈ యొక్క గోమాతలను కనుక మీరు పట్టించుకోకపోతే మేము ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమవుతున్నాం. దయచేసి కలెక్టర్ గారు ఇన్వాల్వ్ కావాలి మరియు ఎస్పీ గారు ఇన్వాల్వ్ కావాలి. హరే కృష్ణ.
ఇప్పుడు మీరు.